కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు, live చూద్దాం.
చేసినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీకి దక్కుతుంది. అందుకే ఈరోజు నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రిగా కాబోతున్నటువంటి సమయంలో రాహుల్ గాంధీ ఆశలు అడియాసలై నిరాశ నిస్పృహలతో Congress పార్టీ కాళ్ళ కింద భూమి కదులుతుంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ అద్భుతమైనటువంటి మెజార్టీ సాధించేటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉంటే తట్టుకోలేకపోతున్నటువంటి Congress పార్టీ అనేక కల్పితాలు సృష్టించి కళ్ళబొల్లి మాటలు చెప్తా ఉన్నారు ఈరోజు Congress నాయకులు. కేంద్రంలో ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదటిసారి ఇరవై ఏడు మంది బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి మంత్రులు కేంద్ర ప్రభుత్వంలో పనిచేస్తూ ఉన్నారు. బీసీ కమిషన్కు రాజ్యాంగబద్ధమైనటువంటి అధికారాలు కల్పించి చట్టబద్ధతతో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము అన్ని రకాలుగా బీసీలకు గౌరవం పెంచేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. కేంద్ర మంత్రివర్గంలో ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి పన్నెండు మంది మంత్రులు ఈరోజు పనిచేస్తూ ఉన్నారు.